Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చక్కని మాట అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ అంటున్నాడు. మాట, ప్రవర్తన, ప్రేమ, విశ్వాసము, పవిత్రత వీటన్నిటిలో కూడా విశ్వాసులకి మాదిరిగా ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి నిజంగా ఈ మాటలన్నీ కూడా ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి కూడా కలిగి ఉండాలి. క్రీస్తుని నమ్ముకుని నిజ క్రైస్తవునిగా జీవించాలంటే ఇవన్నిట్లో మార్పు కలిగి జీవించాలి. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీలో మార్పు ఉందా? నీలో మార్పు ఉంటేనే నువ్వు అనేకులకి మాదిరిగా ఉండగలుగుతావు. అంతేకాదు, నీ మాట తీరు అనగా పూర్వం వలె అలా మాట్లాడకూడదు. ఆవేశంగా ఇతరుల్ని దూషించి ద్వేషించే విధంగా ప్రేమతోనే నువ్వు మాట్లాడాలి. ప్రేమతోనే నీ మాట ఇతరులకి చేరగలగాలి. నీ ప్రవర్తన అంతట్లో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే క్రీస్తుని నమ్ముకున్న నిన్ను అనేకులు గమనిస్తూ ఉంటారు. నీ ప్రవర్తనలో మార్పు వస్తేనే క్రీస్తుకి ఘనత వస్తుంది. నువ్వు మారిన నీ ప్రవర్తనను బట్టి అనేకులు క్రీస్తు వైపు తిప్పబడతారు. లేదంటే మారిన నీ ప్రవర్తన బట్టి ఎంత మాత్రం ఎవరూ కూడా క్రీస్తును చేరుకోలేరు. కాబట్టి ఇతరుల పట్ల ప్రేమ చూపే విషయంలోనూ, విశ్వాసంలోనూ, పవిత్రతలోనూ, భక్తి జీవితంలో అన్నిట్లో కూడా నీవు మారగలగాలి. అప్పుడే నీ నామానికి, నీ ద్వారా ప్రభు నామానికి ఘనత వస్తుంది. లేదంటే ఆయన నామం నీ ద్వారా అవమానించబడుతుంది. కాబట్టి ఇప్పటివరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇప్పటి నుంచి మార్పు తెచ్చుకో. మరి పౌలు తిమోతికే కాదు కానీ ఈరోజు నీతో నాతో అందరితో కూడా చెప్తున్నారు ఆయన. ప్రవర్తన, ప్రేమ, విశ్వాసం, పవిత్రత అన్నిట్లో కూడా మాదిరిగా ఉండి ప్రభువుకి ఘనత వచ్చే విధంగా జీవించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. మారిన నీ జీవితం అనేకులకి మాదిరిగా ఉండాలి. అనేకులు క్రీస్తు వైపు తిప్పబడాలి. అనేకులు అగ్ని నుండి కాపాడబడాలి, రక్షించబడాలి. మరి నీ ప్రవర్తన మార్చుకుని ఇక మీదటైనా జీవించు. ఆమేన్.